వ్యాపారం ఎవరైనా సరే డబ్బు కోసమే చేస్తారు. కానీ ఆ బిజినెస్లో కూడా మంచి చేయాలనుకునేవారు కొందరే ఉంటారు. అలాంటి వ్యక్తే చండీగఢ్కు చెందిన Mohit Nijhawan. ఇతను చదువులో టాప్, మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. అయితే తనకిష్టమైన బయోకెమిస్ట్రీలో మాస్టర్స్ చేశాడు నిజ్వాన్. ఓ కార్పొరేట్ ఫార్మా కంపెనీలో జాయిన్ అయ్యాడు. అలా 15 ఏళ్లలో ఉన్న కంపెనీలో టాప్ పొజిషన్కు చేరుకున్నాడు. నెలకు 10 లక్షల రూపాయల జీతం, ఏడాదికి కోటికి పైగానే సంపాదించాడు. అంతేకాదు ఇతర అలవెన్సులు కూడా ఉండేవి. ఫారెన్ ట్రిప్పుల నుంచి ఇండియాలో కూడా ఏ ట్రిప్కు వెళ్ళినా కూడా అన్ని వస్తువులు కంపెనీనే ఇచ్చేది. నిజ్వాన్ను చూసి అతని తల్లిదండ్రులు గర్వపడేవారు. చదువుకున్నాడు, చాలా కష్టపడి చదివి మంచి ఉద్యోగం సంపాదించాడని. అయితే తన చుట్టూ ఉన్న బంధువులు, స్నేహితులు జబ్బున పట్టం అతనికి చిరాకు కలిగించింది. కొంతమంది అయితే ఏకంగా క్యాన్సర్తో బాధపడుతున్నారు. లైఫ్ స్టైల్లో తేడాల వల్లే చాలా మంది జబ్బు బారిన పడుతున్నారు. ఇంకొంతమంది ఆహారపు అలవాట్ల వల్ల. మన చుట్టూ ఉన్న ఫుడ్ క్వాలిటీగా ఉందా అనే ప్రశ్న. ఎందుకంటే మన తల్లిదండ్రులు, తాతలు తిన్న ఇవే పళ్ళు, గోధుమలు, వరిలో పోషకాలు తగ్గాయనేది తన అనుభవంతో గుర్తించారు ఆయన. ఎందుకంటే మనం తినేవి నాణ్యమైనవి కావు, ఎన్నో మార్పులకు గురైన ఆహార పదార్థాలు తింటున్నాం. అందుకే బయోకెమిస్ట్రీలో మాస్టర్స్ చేసిన నిజ్వాన్ microgreens business చేయాలనుకున్నాడు. ఎందుకంటే వాటిలో పోషక పదార్థాలు మామూలు ఆకుకూరల కంటే 40 నుంచి 60 రెట్లు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి microgreens business చేయాలనుకున్నాడు. ఇదే ఫ్యూచర్ బిజినెస్ కూడా. దీంతో తన ఫ్రెండ్తో కలిసి వ్యాపారం చేయాలి అనుకున్నాడు. వెంటనే తన ఫ్రెండ్తో చర్చించి దాదాపుగా ₹1 కోటి తన వంతుగా ఇన్వెస్ట్ చేశాడు. అయితే నిజ్వాన్ను దారుణంగా మోసం చేశాడు ఆ స్నేహితుడు. ₹1 కోటి మొత్తం పోయాయి. మొత్తం వ్యాపారం అతని చేతుల్లోకి తీసుకున్నాడు. కానీ నిజ్వాన్ లేకుండా ఆ వ్యాపారాన్ని అతను నడపలేకపోయాడు. మరోవైపు భారీగా నష్టపోయాడు. మరో విషయం ఏంటంటే తన ఉద్యోగానికి రాజీనామా చేసిన వారం రోజులకే కంపెనీని ముంచేశాడు ఫ్రెండ్. ఇది తెలియక స్నేహితులతో పాటు కంపెనీ పెద్దలు కూడా బ్రతిమలాడారు. నీకు మంచి భవిష్యత్తు ఉంది, విదేశాల్లో సెటిల్ అయ్యే ఛాన్సులు ఇస్తామని చెప్పారు. కానీ నిజ్వాన్ ఈ వ్యాపారం మొదలుపెట్టింది ఓ కాజ్ కోసం. అలాంటిది మొత్తం వ్యాపారాన్నే కాదు, లైఫ్స్ ని కూడా కొలాబ్ చేసేశాడు అతని స్నేహితుడు. చిన్ననాటి ప్రాణ స్నేహితుడిని నమ్మితే ₹1 కోటి ముంచాడు. ఆ స్నేహితుడిది ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. పైగా తన సొమ్ముతోనే బిజినెస్ మొదలుపెట్టి దోచుకున్నాడు. దీంతో నిరుత్సాహపడ్డాడు నిజ్వాన్. కోటికి పైగా వచ్చే లగ్జరీ జాబ్ వదులుకున్నాడు. భార్య పిల్లలకు కూడా ఏం చెప్పాలో తెలియని పరిస్థితి. కానీ నిజ్వాన్ మాత్రం వదిలిపెట్టలేదు. 6 నెలల పాటు microgreens పై పరిశోధన చేశాడు. తనకున్న బయోకెమిస్ట్రీ రీసెర్చ్ అనుభవంతో పరిశోధనలు చేశాడు. మళ్లీ వ్యాపారం మొదలుపెట్టాడు. కానీ ఈసారి మాత్రం చాలా తక్కువ పెట్టుబడి. అంతేకాదు ఫ్రీలాన్స్ సేవలతో కూడా డబ్బులు సంపాదించడం మొదలుపెట్టాడు. 1000 చదరపు అడుగుల స్థలాన్ని అద్దెకు తీసుకున్నాడు. వాటిలో microgreens పెంచడం స్టార్ట్ చేశాడు. ఎంబ్రియోనిక్ గ్రీన్స్ ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో కంపెనీని రిజిస్టర్ చేశాడు నిజ్వాన్. మొదట కేవలం 100 ట్రేలలో 21 రకాల విత్తనాలతో microgreens పెంచాడు. వాటిలో బ్రొకోలీ, కాలీఫ్లవర్, మెంతులు సహా మన ప్రాచీనులు ఉపయోగించే మన ఆరోగ్యం కోసం ఉపయోగపడే వాటిని పెంచాడు. వాటిలోని పోషకాలను చెక్ చేశారు ఆయన. నిజంగా బయట నుంచి గ్రీన్ ఆకుకూరల కంటే 50 రెట్ల పోషకాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు క్యాన్సర్ సహా ఇతర జబ్బులతో పోరాడే వారికి వాటిని అమ్మేశారు ఆయన. అది కూడా చాలా తక్కువ ధరకి.
అవన్నీ కూడా వారి ఆరోగ్యానికి బాగా ఉపయోగపడ్డాయి. నెల రోజుల్లోనే మార్పులు గమనించారు. ఆ తర్వాత వెంటనే 5 ఎకరాల భూమిని కొన్నారు నిజ్వాన్. వాటిలో ప్రతి మైక్రోగ్రీన్ను పెంచారు. బీట్రూట్ నుంచి ముల్లంగి వరకు, కొత్తిమీర నుంచి పుదీనా వరకు పెంచారు. ఆ తర్వాత స్టార్ హోటల్స్కి, రెస్టారెంట్స్కి, లగ్జరీ జిమ్స్తో పాటు రిచ్ పీపుల్కి దగ్గరయ్యేలా మార్కెటింగ్ చేశారు. అలా మెల్లిగా ఏకంగా తన సంపాదనను నెలకు 15 లక్షలకు మిగిలేలా వ్యాపారం ఎదిగేలా చేశారు. అంతేకాదు 30 మందికి తానే జాబ్స్ కూడా కల్పించారు. ఇప్పుడు ఏడాదికి అటు ఇటుగా 2 కోట్లు సంపాదిస్తున్నారు ఆయన. అయితే microgreens అంటే ఇదేదో పెద్ద వ్యాపారం అనుకోవద్దు. పేరులోనే దాని అర్థం ఉంది. చిన్న ఆకుకూరలనే అర్థం. విత్తనాలను ట్రేలో బలవర్ధకమైన ఎలాంటి రసాయనాలు లేని మట్టి లాంటి కొన్ని ఆర్గానిక్ పదార్థాలతో నీరు తక్కువ కాంతితో పెంచుతారు. విత్తనాలు కేవలం 3 రోజుల్లో మొలకెత్తుతాయి. కేవలం 10 రోజుల్లో ఆకులు పైకొస్తాయి. వాటినే తీసి డైరెక్ట్గా అమ్మేస్తారు. చిన్న ఆకులని అర్థం. సలాడ్స్ నుంచి జ్యూసుల వరకు దీన్ని ఉపయోగిస్తారు. ఆరోగ్యానికి చాలా మంచిది. మనం వాడుకునే పెద్ద పాలకూర, కొత్తిమీర కట్ట కంటే వీటిలో పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడతాయి. ఈ వ్యాపారానికి పెద్దగా భూమి కూడా అవసరం లేదు. భారీ ఎత్తున చేయాలనుకుంటే తప్ప. టెర్రస్ మీదైనా కూడా చేయొచ్చు. కానీ మంచి టెంపరేచర్, కావాల్సినంత కాంతి, నీరుతో పెంచొచ్చు. ఖర్చు చాలా తక్కువ, లాభాలు చాలా ఎక్కువ. ఇటు ఎలాంటి రసాయనాలు లేని గ్రీన్స్ కాబట్టి తోటి వారికి సాయం చేసినట్లు కూడా ఉంటుంది. అలా కోటి రూపాయల జీతం వదిలేసి స్నేహితుడు మొత్తం ముంచినా కూడా నిజ్వాన్ పడి లేచాడు. ఈ వ్యాపారంలోకి కొత్త వారు వచ్చేలా కూడా సాయం చేస్తున్నారు ఆయన. మరి నిజ్వాన్ గురించి తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.